హాయ్ ఫ్రెండ్స్, నల్లేరు కాడలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇది వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, వెల్లుల్లి దంచి వేసుకోండి. ఒక పచ్చిమిరపకాయ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు రెమ్మలు, ఒక టమోటో, ఆనియన్ చిన్నగా కట్ చేసుకోండి. ఇవి ఫ్రై చేసుకోండి. ఇక్కడ నల్లేరు కాడలు అనేవి చాలా నేతవనేది తీసుకున్నాను. చిన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇవి నేతవి తీసుకుంటేనే అండి తొందరగా ఫ్రై అయిపోతాయి. కొంచెం వాటర్లో వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకుంటున్నానండి నేను. చేదు ఏమైనా ఉంటే వెళ్ళిపోతుందని చింతపండు పులుసు అనేది యాడ్ చేశానండి నేను. దీనికి కొంచెం ధనియా పౌడర్, అలాగే గరం మసాలా, జీరా పౌడర్, కారం పొడి వేసి ఒకసారి కలుపుకోండి. అలాగే ఇక్కడ నేను పల్లీలు ప్లస్ కొబ్బరి పొడి రెండు యాడ్ చేసి వేసుకుంటున్నానండి. ఇలా ఒకసారి కలుపుకోండి. కొంచెం ఒక 5 మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసి. ఇది చపాతీలోకైనా, రైస్లోకైనా, రోటీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇదే ఫస్ట్ టైం అండి చేయడం. చేదైతే అస్సలు లేదండి. మీరు ఇలా ట్రై చేయండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఇదే నేను ఫస్ట్ టైం అండి చేయడం. మీరు ఒకసారి ట్రై.